రామసహాయం రఘురామరెడ్డి విజయాన్ని ఆకాంక్షిస్తూ మంత్రి పొంగులేటి ఆధ్వర్యంలో ఇంటింటికి కాంగ్రెస్ గుర్తుని ప్రచారం చేసిన డీసీఎంఎస్ ఉమ్మడి ఖమ్మం జిల్లాల చైర్మన్ కొత్వాల పాల్వంచలో నమస్తే అక్క, నమస్తే అన్న, చెల్లి బాగున్నావా అని ప్రతి ఒక్కరిని ఆప్యాయతగా పలకరించిన కొత్వాల గడప గడపకు ఆడపడుచులు కొత్వాలకు హారతులు పట్టారు. జై పొంగులేటి, జై కొత్వాల అంటూ ప్రజలు సంతోషాన్ని వ్యక్తం చేశారు.
రేపు పదమూడవ తారీఖు జరగబోయే ఎన్నికల్లో హస్తం గుర్తుపై ఓటేసి అఖండ నాయకత్వం, కొత్వాల శ్రీనివాసరావు గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.